దేవుని ఆశీర్వాదము మరికొన్ని విశేషాలు ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. దేవుని ఆశీర్వాదాల్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు కలవు. వాటిని పరిశీలన మనం చేయబోతున్నాం. నీ మీద దృష్టి ఉంచి నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను అనేటువంటి అమూల్యమైనటువంటి దేవుని వాగ్దానము మనందరికీ తెలుసు. కీర్తన గ్రంథం ముప్పై రెండు ఎనిమిదిలో ఉంది. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఇక్కడ ఈరోజు మనం ఒక మూడు పాయింట్లు మనం నేర్చుకుందాం. ముందు ఆశీర్వదించబడినటువంటి త్రోవ చూపువాడు గమనించాలి. ఆశీర్వదించి త్రోవ చూపేటువంటి వాడు. కీర్తన ముప్పై ఒకటి మూడులో చూసినట్లయితే దావీదు చేసినటువంటి ప్రార్థన చూడండి ఒకసారి. నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపింపుము. కొన్ని సంవత్సరాల కిందట జర్మనీ దేశంలో నివసిస్తున్నటువంటి శ్రీలంక దేశపు తమిళము వారి మధ్య ఒక సేవకుడు సేవ చేస్తూ ఉన్నాడంట. పరిచర్య అనంతరం మరో చోటికి వెళ్ళవలసి వచ్చింది. పూర్తి చిరునామా ఈ సేవకుడి చేతిలో లే ఉన్నది, కానీ భాష తెలియనటువంటి కారణం చేత కొన్ని గంటలు అటు ఇటు తిరగవలసి వచ్చిందంట. ఈ సేవకుడు వెళ్ళవలసినటువంటి స్థలాన్ని ఎరిగినటువంటి మార్గదర్శకుడు మరి ఆయనతో కూడా వచ్చుంటే ఎంత బాగుండేది, సమయం వ్యర్థమయ్యేది కాదు కదా అని చెప్పి ఆయన ఆ సేవకుడు ఎంతో ఆవేదన చెందాడంట. ప్రభువు మనకి మార్గదర్శకుడిగా ఉన్నాడు, ఆలోచనకర్తగా ఉన్నాడు. ఆయన అనుదినము కూడా మనకు బోధిస్తూ ఉన్నాడు. కీర్తన ముప్పై రెండు ఎనిమిదిలో నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసినటువంటి త్రోవను మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఆమేన్. మనం ఆధునిక కాలంలో జీవిస్తూ ఉన్నాం. మనం ప్రయాణం చేస్తున్నటువంటి కారులో మరి జీపీఎస్ సిస్టమ్ అమర్చుకొని దాన్ని ఆ శాటిలైట్ సహాయం ద్వారా ప్రయాణించవలసినటువంటి మార్గం అంటే రూట్ మ్యాప్ లేదా ఆ రూట్ మ్యాప్ అంటారు కదా, మనకు లభిస్తుంది. దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఇంకా ఎంత దూరం వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ కుడివైపు తిరగాలో, ఎక్కడ ఎడమవైపు తిరగాలో అనేటువంటి సమాచారాన్ని అంతా కూడా గూగుల్ మ్యాప్ మనకి రూట్ మ్యాప్ అందిస్తూ ఉంది.
చాలా చక్కగా చేరవలసిన గమ్యస్థానం చేరడానికి నడిపించబడుతున్నాం. అయినా సరే ఇటీవలే మలేషియా దేశానికి చెందినటువంటి ఒక విమానము అదృశ్యమైపోయిందంట. దాని కొరకు ప్రపంచ దేశాలన్నీ కూడా ఎంతో ప్రయాసపడి వెతికాయి, కానీ ఫలితం లేకపోయిందంట. వింటున్నారా? ఆయన అనగా సత్యస్వరూప ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. యోహాను సువార్త పదహారు పదమూడు. అంతేకాదు ప్రియులారా, ఆత్మస్వరూపైనటువంటి ప్రభువు మరుగైనటువంటి మర్మాలను, జరగబోయేటువంటి సంగతులను తెలియజేస్తాడు. నిజమైన మార్గదర్శకుడు ఆత్మస్వరూపి మనలో నివసిస్తూ ఉండగా మనం దేనికి భయపడనక్కర్లేదు. భూ సంబంధమైనటువంటి జీవితం మాత్రం కాదు, కానీ పరలోకము చేర్చు మార్గం విషయంలో ప్రభు మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు ఆరు ప్రకారం యేసుక్రీస్తు ప్రభు నడిపించేటువంటి మార్గంలో శాంతి సమాధానాలు ఉంటాయి. అంతేకాదు, అది పరిశుద్ధమైనటువంటి మార్గం. అందులో నడిచేటువంటి వారంతా కూడా త్రోవ తప్పరు. అది పరిశుద్ధ మార్గం అనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. ఆ అది మార్గమున పోవువారికి ఏర్పరచబడును. మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక ఇందురు. యెషయా ముప్పై ఐదు ఎనిమిది. సో రెండవదిగా మనం చూసినట్లయితే నిత్యానందమును ఆశీర్వాదం. నిత్యానందము అనేటువంటి ఆశీర్వాదం అంటండి. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణాన్ని బట్టి మనకు లభించు ఆశీర్వాదములో మొదటిది రక్షణ. దీనిని విమోచన అని చెప్పొచ్చు మనం. విమోచించబడినటువంటి వారి మరి ఆధిక్యత నిత్యానందం. వారి తల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషం గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథం ముప్పై ఐదు తొమ్మిదిలో ఉన్నటువంటి మాట ఇది. పుట్టిన పిల్లలు క్రమక్రమంగా ఎదుగుచూ ఉన్నారు. అయితే కొన్ని బలహీనతల వారిలో చోటు చేసుకుంటాం జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్పిన మాటలు పాటించడం మంచిది. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును, శిక్షాదండం దానిని దానిలో నుంచి తోలివేయనని సామెతలు ఇరవై రెండు పదిహేనులో మనకు ఉంటుంది. ఇంట్లో తల్లిదండ్రులను, దేవాలయం యందు మరి సేవకులను, పాఠశాలలో ఉపాధ్యాయులను, మరి చిన్న బిడ్డలను గద్దించి మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. శిక్షాదండాన్ని కొన్నిసార్లు ఉపయోగించడం ద్వారా వారిలో ఉన్నటువంటి మూఢత్వాన్ని తొలగించడం యుక్తం. కారణం స్వాభావికంగానే అది వారిలో మరి పుట్టి ఉన్నది అని చెప్పి సామెతలు ఇరవై రెండు ఆరులో మనం చూసాం. విమోచించబడినటువంటి వారిని గురించినటువంటి వాగ్దానం ఎలాగ ఉంది ఏమనంటే వారి తల మీద నిత్యానందముండును అనేటువంటి వాగ్దానం. ఎప్పుడైతే మీరు రక్షణ పొందారో అప్పుడే దుఃఖము నుంచి, నిట్టూర్పు నుంచి, ఆ దుఃఖము, నిట్టూర్పు అవన్నీ కూడా ఎగిరిపోతూ ఉన్నాయి. సైతానుగాడు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేక మిమ్మల్ని విడిచిపోతూ ఉన్నాడు. దావీదు తన కుమారుడైనటువంటి అబ్షాలోముకు భయపడి కాలినడకన పారిపోతూ ఉండగా షిమి అనేటువంటి వాడు దావీదుని దూషించాడు.
రాజైనటువంటి దావీదు సహించుకున్నా కానీ అతని కుమారుడైనటువంటి సొలొమోను అతనిని దండించాడు. నీవు మా తండ్రి అయినటువంటి దావీదునకు చేసినట్టు నీ హృదయంలో మొలుచుచున్నటువంటి కీడంతా నీకు తెలుసు. నీవు చేసిన కీడు యెహోవా నీ తల మీదకి రప్పించును అని చెప్పుట విశేషం. ఒకటో రోజులు రెండు ఇరవై నాలుగులో రెండు నలభై నాలుగులో మనం చూస్తాం. విమోచించబడినటువంటి వారి తలల మీద నిత్యానందము, దూషించువారి తలల మీద శిక్ష. అపోస్తుల గారిని పద్దెనిమిది ఐదు ఆరులో అపోస్తులైన పౌలు గారు ఆతృత కలిగిన వాడై వాక్యం బోధిస్తూ ఉన్నాడు. యేసే క్రీస్తు అని యూదులకు దృఢముగా సాక్ష్యమిస్తూ ఉన్నప్పుడు వారు ఎదురాడి దూషించారంట. అలా దూషించగా నీ రక్తము నీ తల మీదనే ఉండును, మీ నాశనము మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని అని చెప్పుచూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అపోస్తులైన పౌలు గారు. పాప పరిహారార్థ బలిగా తీసుకుని రాబడినటువంటి మేకపిల్ల తల మీద చేతులుంచి పాపమును మోపి దానిని అర్పించేటువంటి వారు అనమాట. లేవీకాండం పదహారు ఇరవై ఒకటి ఇరవై రెండులో చూడొచ్చు. కృపాకాలమందు లోకపాపలను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా యేసుక్రీస్తు ప్రభువారే తానే మన పాప దోషములను కల్వరి సిలువలో మోసుకుని పోయాడు. ఆమేన్, హల్లెలూయా. మూడవదిగా తండ్రి దీవెనలు. ఆనాడు పితరులలో ఒకడైనటువంటి యాకోబు తన పన్నెండు మంది కుమారులను ఆశీర్వదించాడు. యోసేపునకు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనలపైనే చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును అని యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడినటువంటి వారి నెత్తి మీదను వారి నడి నెత్తి మీదను ఉండును. ఆదికాండం నలభై తొమ్మిది ఇరవై ఆరులో ఉంటుంది. యాకోబు తన కుమారులను పిలిపించి ఆశీర్వదించాడు. అంత్యదినాల్లో వారికి సంభవించబో సంగతులను తెలియజేశాడు. యోసేపు తల మీద కూడా నిలిచిండు తండ్రి దీవెనలను గురించి ధ్యానిస్తూ ఉన్నాం మనం. యాకోబు కుమారులందరిలో ఎక్కువగా శ్రమ అనుభవించినటువంటి వాడును మరింతగా హెచ్చించబడిన వాడు అనేటువంటి యోసేపు చరిత్ర క్రీస్తుకు ముందు గుర్తుగా ఉన్నది. యోసేపు యొక్క తల నడినెత్తిని గురించి యాకోబు ప్రస్తావిస్తూ ఉన్నాడు. దేవుని అనాది సంకల్పం చొప్పున పిలువబడినటువంటి నీతిమంతులుగా తీర్చబడినటువంటి మన తలల మీదకి దేవుని ఆశీర్వాదములు వస్తూ ఉన్నాయి. సామెతల పది ఆరులో చూసినట్లయితే ఉన్నతమైనటువంటి దేవుని ఆశీర్వాదములు మన మీదను మన పిల్లల మీద నిలిచి ఉన్నవి. ఆమేన్. బలిగా అర్పించబడేటువంటి మేకపిల్ల మీద చేతులుంచడం ద్వారా ఆ పాపాన్ని దాని మీద మోపుచూ ఉన్నాం. అవును, అది పాపములను మోయుచున్నది. బలిగా అర్పించబడినప్పుడు పాపమునకు ప్రాయశ్చిత్తం కలుగజేయు ఆ ఆ యొక్క గొర్రె పిల్లంతా కూడా పాపానికి ప్రాయశ్చిత్తం కలుగజేస్తున్నది. అదే సమయాన మనం మన బిడ్డల్ని చేతులుంచి ఆశీర్వదిస్తూ ఉన్నాం. సంఘ కాపర్లు తలకు నూనె రాసి ప్రార్థిస్తున్నారు. సేవ కొరకు ప్రత్యేకించుకున్నటువంటి వారిని మరి అనుభవనీయులైనటువంటి సేవకులు చేతులుంచి ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. అవును, శిరస్సు మీద పాపము లేదా ఆశీర్వాదం మోపబడుతూ ఉన్నది. ఆశీర్వదించబడినటువంటి వారి ముఖము వికసిస్తుంది. విమోచించబడినటువంటి వారిలో యేసుక్రీస్తు ప్రభువు నివసిస్తూ ఉన్నాడు.
ఆనాడు అబ్రహాము దేవుడు అబ్రహాముని దేవుడు పిలిచాడు. ఆ కాలమందు అబ్రహాము యొక్క తండ్రి విగ్రహారాధికుడై ఉన్నాడు. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళుము అని చెప్పి దేవుడు చెప్పగా అబ్రహాము బయలుదేరాడంటండి. అప్పుడు దేవుడు నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరముగా ఉందువు అనెను. ఆదికాండం పన్నెండు రెండు. అది అక్షరాలా నెరవేర్చబడింది. అబ్రహాముతో పాటు లోతు కూడా వెళ్ళాడు. వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. ఆదికాండం పదమూడు ఆరులో మనం చూస్తాం. సహోదరి స్నేహితులారా, మన దేవుడు మనలను విస్తారంగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి. మన దేవుని యొక్క ఉద్దేశాలు ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉంటాయి. మనం విస్తారంగా ఫలించాలి, విస్తారంగా అభివృద్ధి చెందాలి, ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మనల్ని దేవుడు విస్తారంగా ఆశీర్వదిస్తాడు. శాంతి సమాధానాలతో పాటు సంతోషం పుట్టించేటువంటి వాడు. ద్వితీయోపదేశకాండం పన్నెండు ఏడులో చూసినట్లయితే, మీరును మీ దేవుడని యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగజేసి, గమనించాలి, మీకు కలుగజేసినటువంటి మీ కుటుంబమును సంతోషించవలెను. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ విధంగా దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మనం ఏం చేయాలంట? ఆశీర్వాదాన్ని కాపాడుకోవాలి. రక్షణ పొందుడు సులభం, కానీ రక్షణను కాపాడుకున్నట్టు చాలా కష్టం. ఒక ఇల్లు కట్టడం, ఒక బండి కొనటం ఏదైనా సులువే, ఈజీగా కొంటాం. కానీ అదే ఇల్లుని మెయింటైన్ చేయటం, మెయింటెనెన్స్ అంటారు కదా, ఎప్పుడు దానికి ఉన్న పెయింట్ పాడవకుండా, ఎప్పుడు ఒక వస్తువు పాడవకుండా దాన్ని కాపాడుకోవటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం అనమాట. మెయింటెనెన్స్ అనేటువంటి చాలా కష్టమైన విషయం. సత్యాన్ని గ్రహించాలి. మరి ఆ ప్రకారమే దేవుని వలన ఆశీర్వదించబడేట సులభం, కానీ ఆశీర్వాదాన్ని నిలబెట్టుకోవడం, అందులో కొనసాగడం ప్రయాసతో కూడినటువంటిది అనమాట. సామెతల పది ఆరులో నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదం వచ్చును అనుంది. అక్కడ మూల భాషలో వచ్చును అనేటువంటిది నిలుచును, నివసించును అని కూడా అర్థంతో చెప్పబడింది అనమాట. ఏమంటున్నారా? నిలుచును, నిలబడును. అందువలన ఎవరైతే నీతిమంతులుగా కొనసాగుతున్నారో వారు మాత్రమే ఆశీర్వాదాన్ని కాపాడుకోగలరని చెప్పి మనం గ్రహిస్తూ ఉన్నాం. మన జీవితంలో ప్రభువు దయచేసేటువంటి ఆశీర్వాదాన్ని బట్టి మనం ఆనందిస్తూ ఉన్నాం. దేవుని ఆశీర్వాదములు మనలను ఆయన కొరకు జీవించుటకు ప్రోత్సహిస్తూ ఉన్నాయి, మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాయి. అవును ప్రియులారా, మనం ప్రభువు మనలను ఆశీర్వదించడానికి, ఆశీర్వాదకరంగా చేయటానికి ఎన్నుకొని ఉన్నాడు. కాబట్టి ప్రభువు దయచేసేటువంటి ఆశీర్వాదాన్ని బట్టి ప్రభువును స్తుతించాలి. కొంతమంది అనుగ్రహించబడినటువంటి ఆశీర్వాదాల యందు నిమగ్నమైపోయి ఆశీర్వాదకర్త అయినటువంటి ప్రభువును మర్చిపోతున్నారు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు అనేకులు దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవించటానికి బదులుగా ఆందోళనలో జీవించటానికి కార కారణాలు చాలా ఉన్నాయి.
భోజన పదార్థాలను సిద్ధపరచుట, బిడ్డలను తయారు చేసి స్కూలుకు పంపుట, రుణ బాధలను ఎదుర్కొనుట, ఇటువంటివన్నీ కూడా వారిని మరింతగా బాధ పెడుతున్నాయి. కాబట్టి ప్రభు పాదాల చెంత సమయం గడపటానికి లేదు, ఇంకా హెచ్చించట్లేదు. ప్రభునందు నమ్మికించేటువంటి వారు ఆయన దయచేసినటువంటి ధర్మశాస్త్ర గ్రంథమును ధ్యానిస్తూ ఉంటారు. ఆయన యందు నమ్మిక ఉంచుతారు. అన్ని వేళలా కూడా ఆయనను ఆశ్రయించుతూ ఉంటుంటారు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టినటువంటి వారిని నేను ఆశీర్వదించెదను అనేటువంటి దేవుని వాగ్దానం మన సంతతి వారి ఎడల గల దేవుని ప్రణాళికను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది ప్రియులారా. ఆత్మ కుమ్మరింపు ఆశీర్వాదం ఏంటండి? ఆత్మ కుమ్మరింపు ఆశీర్వాదం. అవును, మన దేవుడు ఆత్మస్వరూపి గనుక ఆయన మనలో నివసించుచున్నాడు, మనల్ని అధికంగా ఆశీర్వదించుచున్నాడు. ఆయనను అనుదినము అనుక్షణము స్తుతించుదుముగాక. ఆమేన్. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చినట్లు కష్టార్జితం వలన అది ఏమాత్రం ఎక్కువ కాదని సామెతలు పది ఇరవై రెండులో మనం చదువుతున్నాం. మన దేవుడు ఐశ్వర్య సంపన్నుడు. ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదంతో మనం సంతృప్తి చెందవలెను. నేడు శ్రమపడి సంపాదించి తిని, నా కష్టము కొలది ఆశీర్వదించబడి తిని అని తలంచుకోవద్దు. అలా తలంచుట పొరపాటు అనమాట. విశ్వాసులకు తండ్రి అబ్రహాము చూసినట్లయితే అబ్రహాముకు దేవుడు తోడైండని గనుక ఆశీర్వదించబడింది. తర్వాత ఇస్సాకు, యాకోబు, యోసేపు వీళ్ళందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలై ఉండగా మోషే ద్వారా వారిని విమోచించాడు, విడిపించాడు, ఆశీర్వదించాడు. మన దేవుడు ఆశీర్వాదమునకు కర్తగా ఉన్నాడు. నిశ్చయంగా ఆశీర్వదింతుననేటువంటి వాగ్దానం నిలిచిన్నది ప్రియులారా. హెబ్రీ ఆరు పద్నాలుగులో నిశ్చయముగా నేను ఆశీర్వదించును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. ఏ మ్యాన్ వండర్ఫుల్. నిన్ను అనేక జనాలకు తండ్రిగా నియమించి తిని అని దేవుడు తన దాసుడైన అబ్రహాముకు సెలవిచ్చాడు. అతడు సంతాన భాగ్యం లేనివాడైండెను. ఆశీర్వదించుట, విస్తరింపజేయుట అనేటువంటివి మన దేవుని ప్రత్యేకతలుగా ఉన్నాయి. ఆది అందు ఆదాము అవ్వలను దేవుడు ఆశీర్వదించాడు. వారు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించారు. నిండించవలననే దేవుడు కోరాడు ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో. అయితే విశ్వాసులకు తండ్రి అబ్రహాము గర్భఫలం విషయంలో ఆశీర్వాదం లేనివాడే జీవించాడు. వాగ్దానం చేసిన తరువాత ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలు అతడు కనిపెట్టవలసి వచ్చింది. ఇస్సాకు అనేటువంటి కుమారుని దయచేసినటువంటి దేవుడు అతన్ని దహన బలిగా అర్పించమని కోరాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. నాలుగు పద్దెనిమిదిలో మనం చూస్తాం. నిరీక్షణ లేకపోవుటకు కారణం మృతతుల్యమైనటువంటి అబ్రహాం యొక్క శరీరం, శారాకు స్త్రీ ధర్మం నిలిచిపోవుట. ఇందువలన అతడు విశ్వాసమందు బలహీనుడు కావచ్చు, కానీ అతడు ఎంత మాత్రం సందేహింపక విశ్వాసమునకు చోటి అవిశ్వ మరి విశ్వ అవిశ్వాసానికి చోటీయక వాగ్దాన ఫలమును పొందుకున్నాడు. వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు దేవుడు నమ్మదగినవాడు, సమర్థుడు అని చెప్పి విశ్వసించాడు. దేవుని మహిమపరచుట వలన అవిశ్వాసమును జయించాడు, విశ్వాసము వలన బలం పొందాడు. నాలుగు ఇరవై ఒకటి. అవును ప్రియులరా, దేవుడు దయచేసేటువంటి నూతన బలమును బట్టి మనలో రూపాంతర శక్తి క్రియ చేయుచున్నది.
బాహ్య పురుషుడు కృషించినా కానీ అంతరంగ పురుషుని యందు నూతన పరచబడిన వారే అబ్రహాం, శారా ఆశీర్వదించబడ్డారు. దేవుని బిడ్డలారా, మీలో ఆత్మస్వరూపైనటువంటి దేవుడు నివసిస్తూ ఉన్నాడు. అబ్రహాం యొక్క విశ్వాసం చూడండి. దేవుడు మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. రోమా నాలుగు పదిహేడులో మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి గొప్ప విశ్వాసం బట్టి అబ్రహాము తన ఏకైక కుమారుని బలిగా అర్పించడానికి తెగించాడు. హెబ్రీ గ్రంథకర్త తెలియజేసినటువంటి ప్రకారం ఉపమాన రూపముగా ఇస్సాకును మృతుల నుండి మరలా పొందెను. పదకొండు ఇరవై ఎనిమిది. అబ్రహాము యొక్క విశ్వాసం ఎంతో గొప్పది. మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని చెప్పించాడు కనుక అన్నిటికీ తెగించాడు. హెబ్రీ పదకొండు పదిహేడులో అబ్రహాము శోధించబడి విశ్వాసం బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. అవును ప్రియులరా, విశ్వాసము మరియు విధేయతను బట్టి మనం ఆశీర్వదించబడుచు ఉన్నాం. అదే సమయమున అవిశ్వాసం మరియు అవిధేయతను బట్టి పొందినటువంటి ఆశీర్వాదమును పోగొట్టుకొనుచున్నాం. ముగింపులో ఒక మాట చెప్పి ఈరోజు యొక్క వాక్యం నేను ముగిస్తాను. ఇంతవరకు ఈ యొక్క ఆశీర్వాదపు రహస్యాలను మనం పరిశీలించినటువంటి మనం వాటిని పొందుకొనటానికి, కాపాడుకొనటానికి సాయశక్తి కొలది ప్రయత్నిస్తున్నాం. ప్రయత్నించాలి. హల్లెలూయా. ఆశీర్వదించబడటం గొప్ప కాదు, ఆశీర్వాదం నిలబెట్టుకోవటం గొప్ప. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముఖ్యంగా దేవుని మాట విని వారికి దీవెనలు, ద్వితీయోపదేశం ఇరవై ఎనిమిది ఒకటి రెండులో, వినని వారికి శాపములు, ద్వితీయోపదేశం ఇరవై ఎనిమిది పదిహేనులో. కాబట్టి దేవుని మాటలను శ్రద్ధగా విని వాటిని గైకొని వారందరూ కూడా దీవెనలు పొందుకుంటారు. కాబట్టి ఈ వర్తమానం ద్వారా ప్రతి వారు కూడా దేవుని మాట విని గైకొందురుగాక. ఆమేన్.